Ram Talk తిరిగి స్వాగతం. Annamalai is back. 3 నెలల విరామం తర్వాత తమిళనాట భూమి మీద అడుగుపెట్టిన అన్నామలై రావటం రావటమే సందడే సందడి. తమిళ నోట ఎక్కడ పట్టినా ఇదే మాట. అది అన్నామలై యొక్క స్పెషల్ క్యారెక్టర్. ఏంటో తెలియదు కానీ అసలు ఆయన దిగటమే, ఎయిర్పోర్ట్ల నుంచి దిగటమే అసలు ఆ జనమేంటి, పత్రికా విలేకరులు, జనం సంగతి పక్కన పెట్టండి, ఎంతమంది ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇన్స్టెంట్గా అక్కడికక్కడ ప్రెస్ ఎంతమంది మూగిపోయారో, ఎన్ని ఛానల్స్ వాళ్ళు మూగిపోయారో చెప్పలేము. సో ప్రశ్నల మీద ప్రశ్నలు వరుసగా, ఎందుకంటే అందరికన్నా ముఖ్యంగా పత్రికా విలేకరులకి అన్నామలై రావటం పెద్ద పండగ, పెద్ద పండగే వాళ్ళకి. సో ఎందుకంటే వాళ్ళు ప్రశ్నలు వేస్తుంటారు, ఆయన చెప్పే సమాధానాలు థాట్ ప్రొవోకింగ్గా ఉంటాయి ప్రతి వాళ్ళకి కూడా. ఉదాహరణకి నిన్న రాగానే వాళ్ళు అడిగిన ఎక్కువ హీరో విజయ్, జోసెఫ్ విజయ్, టీవీకే కొత్త పార్టీ పెట్టాడు కదా, కాన్ఫరెన్స్ కూడా ఈ మధ్యనే పెట్టాడు. ఆ విజయ్ యొక్క రాజకీయ భవిష్యత్తు మీద విపరీతంగా ప్రశ్నలు వేశారు అన్నామలైకి. సహజంగా అన్నామలై ఏం తొట్టు అసలు ఎక్కడా ఆలోచించుకునే ఇది ఉండదు కదా. చక్కగా అసలు ఆయన మొదట్లోనే చెప్పడం, అసలు టీవీకే అనేది ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ కాదు, అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం అన్నీ కలగొలిపి అందరినీ సంతృప్తి పరచాలనే పద్ధతిలో ఒక కిచిడీ పార్టీ అని చెప్పాడు. సాంబార్ రైసు, రసం రైసు, కర్డ్ రైసు దేనిక తింటామా లేకపోతే అన్నీ కలిపి తింటామా? మరి టీవీకే కూడా అదే. జనం ఇలా కలిపి సిద్ధాంతం, ఒక సిద్ధాంతం లేకుండా బయటికి ఇట్లా చెప్తే జనం హర్షించరు. నెంబర్ 1 పాయింట్. రెండోది, ఏదైనా సిద్ధాంతం ఉంటే ఏముంది, ఇంకొక ద్రవిడ పార్టీ, అది తేడా ఏముంది, ఇంకొక ద్రవిడ పార్టీ. ఇప్పుడు రెండిటి మధ్య చీలిన ఓట్లు టీవీకే రావటంతో హీరో విజయ్ పార్టీతోటి మూడుగా చీలుతాయి, అంతకుమించి జరిగేది ఏముండదు, మాకేమి నష్టం లేదు.
తర్వాత అసలు ఈ విజయ్ పార్టీ ఎలా ఉంటుంది అని అంటే నేనేం చెప్తాను ఇప్పుడు, ఆయన కాన్ఫరెన్స్ అయిన తర్వాత ఎన్నిసార్లు ఫీల్డ్ లెవెల్లోకి వచ్చాడు, క్వశ్చన్ వేశాడు, దాంట్లో చాలా ఆన్సర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎప్పుడు బయటికి రాలా, కాన్ఫరెన్స్ అవ్వటం మళ్ళా విజయ్ ఆయన సినిమా పనుల్లో ఆయన పడిపోయాడు. సో అది ఆయన చెప్పేది, నువ్వు ఏం తిరుగుతావు, నువ్వు ఫీల్డ్ లెవెల్లో ఎలా తిరుగుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎంతమందితో కాంటాక్ట్ చేస్తున్నావు, ఇవన్నీ చూసుకొని కదా మేము స్పందించేది. అదే లేనప్పుడు ఇంకా స్పందనే ఉంటుంది. చూద్దాం, వాచ్, వెయిట్ అండ్ వాచ్. మంచి మాటలుంటే ఆహ్వానిస్తాం, చెడు మాటలుంటే విమర్శిస్తాం. మా వరకు మాకేం ఇబ్బంది లేదు బీజేపీకి. మాది దేశభక్తియుత రాజకీయాలు నడిపేటువంటి పార్టీ, తమిళనాట మాకు పోటీ లేదు. సో మేము 2026లో ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఇంకో ప్రశ్న వేశారు, ఉదయనిధి స్టాలిన్ మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు మీరు లేని టైంలో అన్నాడు. అంటే వాళ్ళకి వాళ్ళ అబ్బాయి తప్పితే టాలెంట్ పూల్ లేదన్నమాట డిఎంకేలో అన్నాడు. ఎవరిట్లా ఇప్పుడు మరి ఇంతవరకు ఎవరు మాట్లాడట్లేదు కదా ఇక్కడ, ఏదో వాళ్ళకి మాట్లాడటానికి అసలు సరైన సబ్జెక్ట్ annamalai లేకుండా జరగదు. సో టాలెంట్ పూల్ తగ్గిపోయిందంట డిఎంకేలో, అందుకనే వాళ్ళ అబ్బాయినే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా తెచ్చుకున్నాడట. ఎవరికైనా ఆలోచన రాలేదు. తర్వాత 2026లో మీకు అంటే దీంతో 2026 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ డైనాస్టిక్ పాలిటిక్స్కి చరమాంకం పడబోతా ఉంది. విజయ్ రావటం వల్ల మాకేంటి, రానివ్వండి. ఎంతమంది కొత్తగా వస్తే మల్టిపుల్ ఆప్షన్స్ ప్రజల దగ్గర ఉంటాయి, ఛాయిస్ ప్రజలకి ఎక్కువ ఛాయిస్ ఉంటుంది ప్రజలకి. We welcome it అన్నాడు అల్టిమేట్గా. ఇంకో క్వశ్చన్ వేశారు, ఎన్టీకే తోటి మరి మీకు సీమ్యాన్ ఎన్టీకేతో పార్టీ తోటి పొత్తు ఉంటుందా అంటే పొత్తు ఉండదు అని క్లియర్గా చెప్పాడు. ఎందుకంటే అసలు అది దానికి మాకు సిద్ధాంతపరంగా ఎక్కడ సమస్య ఉండదని. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్, సెంథిల్ బాలాజీని గురించి అడిగారు. సెంథిల్ బాలాజీ నుంచి జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చి తిరిగి మంత్రివర్గంలో చేరాడు అని చెప్పి అడిగారు. ఇది సహజమే కదా, డిఎంకే అయినా ఆప్ అయినా అవి కరప్షన్, అవినీతికి ఆలవాలమైనటువంటి పార్టీలు. అవినీతి రివార్డ్ ఆఫ్ కరప్షన్ అంటే అవినీతికి మీరు బహుమతి ఇచ్చేటువంటి పార్టీలు ఈ రెండు, డిఎంకే, ఆప్. సో కాబట్టి ఇది కొత్తదే ఉంది, కొత్తదేది ఉంటే చెప్పండి, అది ఊహించిందేను మంత్రివర్గంలో తీసుకుంటారనేది. ఇంకొకటి చాలా గమ్మత్తైన విషయం, మరి తమిళనాడు చీఫ్ మినిస్టరు స్టాలిన్ ఏదో గాంధీ జైల్లో నుంచి బయటకు వచ్చినట్టుగా సెంథిల్ బాలాజీ బయటకు వస్తే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు.
సత్యాగ్రహం చేసి గాంధీ స్వాతంత్రం కోసం బయటకు వచ్చినట్టుగా సెంథిల్ బాలాజీ ఏమన్నా అటువంటిదా? అవినీతి పేరుతోటి జైల్లోకి వెళ్ళిన వ్యక్తి ఆయన బయటకు వస్తే సెలబ్రేషన్స్ ఒక చీఫ్ మినిస్టర్ చేసుకోవటం ఏంటి? చెప్పాను కదా, ఇంతవరకు కామ్గా ఉన్న చప్పచప్పగా ఉన్న రాజకీయాలు ఒక్కసారి వేడి వేడిగా మారిపోయాయి. రేపు వాళ్ళ ఆఫీస్ బేరర్స్ మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్లో ఎటువంటి, అఫ్కోర్స్ మొదటిసారే కాబట్టి అప్పుడే ఏదో సంచలనాత్మక నిర్ణయాలు ఉంటాయని చెప్పలేను, కానీ 3 నెలల తర్వాత వస్తున్నాడు కాబట్టి మళ్ళీ మీటింగ్ వేసుకున్నారు. ఇప్పుడు అందరూ తమిళనాట చర్చించుకుంటుంది ఏంటంటే, అన్నామలై వచ్చాడు కాబట్టి ఈసారి మళ్ళా అన్నాడీఎంకే బీజేపీ ఎన్డీఏ కలిసి పోటీ చేస్తాయా? అందరు అడుగుతున్న ప్రశ్న ఇది. జనరల్గా జర్నలిస్టుల్లో కూడా ఇది ఆతృత ఎక్కువ ఉంది. అనుకోకుండా బీజేపీలో ఒక సెక్షన్ దీనికి స్ట్రాంగ్ ఓటరీస్, తమిళసై సౌందరరాజన్ మనకి ఇక్కడ గవర్నర్గా చేసి వెళ్ళిన ఆవిడ, హెచ్ రాజా, వీళ్ళందరూ కూడా ఎట్లయినా సరే అన్నాడీఎంకే తోటి పొత్తు పెట్టుకొని కనీసం కొన్ని సీట్లైనా తెచ్చుకొని జూనియర్ పార్ట్నర్గా సెటిల్ కావాలనేటువంటి ఆలోచన వీళ్ళందరికీ ఉంది. అన్నామలైకి ఆలోచన ఉందని నేను అనుకోను. కాకపోతే హైకమాండ్ ఏం చెప్తుందో ఇప్పుడు మనం చెప్పలేము. మొత్తం మీద మాత్రం ఇప్పుడు ఈ చర్చ నడుస్తుందండి. ఈసారి మల్టిపుల్ కాంటెస్ట్ ఉంటాయి, త్రిముఖ పోటీ కదా, అంతకన్నా ఎక్కువ ఉంటుంది. అంటే అదివరకు ఇది తమిళనాడులో కామనే. 77లో ఒకసారి 4 కార్నర్ కాంటెస్ట్ జరిగింది, అప్పుడు అన్నాడీఎంకే అధికారంలోకి వచ్చింది. 89లో ఇంకొకసారి 4 కార్నర్ కాంటెస్ట్ జరిగింది, అప్పుడు డిఎంకే అధికారంలోకి వచ్చింది. ఎవరికి 30% ఓట్లు వస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు ఈసారి, అంతకన్నా ఎక్కువ అవసరంలా. ఈసారి అంతకన్నా తక్కువ వచ్చినా వస్తారు, ఎందుకంటే ఇప్పుడు కూటమి ఉంది, మొత్తానికి కూటమికి 30%, మొత్తం ఒక పార్టీకి కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏ పార్టీకి 30% లేదు తమిళనాడులో, డిఎంకే కూడా 25+లో ఏదో ఉంది అంతే. సో రేపొద్దున్న రాజకీయాలు ఎలా ఉంటాయి ఎవరికి అర్థం కావట్లేదు. అసలు 4 పార్టీ 4 కాంటెస్టా లేకపోతే 5 టైమ్స్ కాంటెస్టా? ఎందుకంటే ఐదు కూటములు ఇప్పటి వరకు అయితే డిఎంకే ప్లస్ ఉంది, ఎన్డీఏ ఉంది, అన్నాడిఎంకే ప్లస్ ఉంది, టీవీకే ఉంది, ఎన్టీకే ఉంది. ఇందుట్లో ఎవరెవరు కలుస్తారా లేకపోతే 5 5గానే పోటీ చేస్తాయి 5 కూటములు? లేకపోతే ఈ 5 కూటముల్లో రీఅలైన్మెంట్ జరుగుతుందా? ఒకవేళ 4 అయినా 5 ఉన్న కూటమి డిఎంకేలో ఉన్న భాగస్వాములందరూ దాంట్లో ఉంటారా? అందులో కొంతమంది మారి విజయ్ వైపు అన్నాడిఎంకే వైపు వస్తారా? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. తెలియదు మనకి ఎవరికి కూడా ఏం జరుగుతుందనేది తెలియదు. సో మొత్తం మీద ఏంటంటే అన్నామలై రాక రాజకీయ సందడి మొదలైంది. ఓ పత్రికా విలేకరులకైనా రాజకీయ విశ్లేషకులకైనా ఇక నుంచి పండగే పండగ. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.